ఓం నమ శివాయ ఛానల్కు స్వాగతం అండి. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఈ వీడియోలో మనం కన్యారాశి వారి యొక్క జాతకం గురించి తెలుసుకుందాం. వీరి జీవితానికి సంబంధించినటువంటి ప్రధానమైన అంశాలు ఏంటి, అలాగే 2025వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకు ఏ విధంగా ఉంటాయి. ఈరోజు దినఫలాల ప్రకారం మధ్యాహ్నం 1:30 తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని మీరు వింటారు. అయితే ఎటువంటి షాకింగ్ న్యూస్ని మీరు వినబోతున్నారు, అలాగే ఈ రోజు దినఫలాల ప్రకారం ఎటువంటి అనుకూల ఎటువంటి ప్రతికూల ఫలితాలు
శ్రీ సమ్మక్క సారక్క జ్యోతిషాలయము మీ యొక్క ప్రతి సమస్యకి పరిష్కారం చెప్పబడును. అన్ని విషయాలు ఫోన్లో స్వయంగా చెప్పబడును. మీరు ఎక్కడెక్కడో జ్యోతిషం చెప్పించుకుని అది నెరవేరలేదని బాధపడుతున్నారా? మన నుదుటి రాతను రాసే పైన ఉన్న ఆ బ్రహ్మదేవుడైతే మనకు ఉన్న ఎన్నో సమస్యలను మరియు కష్టాలను తరిమి కొట్టగల శక్తి ఈ గురువు గారికి మాత్రమే కలదు. రండి, నమ్మకంతో చెప్పించుకుని ఆయురారోగ్యాలతో వర్ధిల్లండి. స్త్రీ మరియు పురుష వశీకరణం చేయబడును. స్త్రీ పురుషులకు ఎటువంటి సమస్యలు ఉన్నా 100% పరిష్కారం చూపబడును. గురువు గారు సంజీవ్ రాజు గారు. గురువు గారి ఫోన్ నెంబర్ 9502639029. నమ్మకంతో కాల్ చేయండి. మీ సమస్యలకు సరైన పరిష్కారాన్ని కనుగొనండి.
కన్యారాశి వ్యక్తులకు కనిపిస్తున్నాయి. ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వ్యక్తులు ఏ దేవారాధన వీరికి మేలు చేస్తుంది, ఏ పరిహారాలు చేయాలని పూర్తి అంశాలన్నిటి గురించి కూడా ఈరోజు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు ఫ్రెండ్స్, మా చిన్న రిక్వెస్ట్ ఏమిటంటే, ఇదివరకు మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే కనుక సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ ఆల్ అప్డేట్స్ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి ఒక్క వీడియో నోటిఫికేషన్ అనేది మీకు వస్తుంటుంది. నోటిఫికేషన్ రాగానే వీడియోను ఓపెన్ చేసి మీ రాశి గురించి, మీ జాతకం గురించి తెలుసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఈ రాశి వారు ఎవరైనా ఉంటే వారికి కూడా షేర్ చేయండి. వారు కూడా వాళ్ళ రాశి ఫలాల గురించి, వాళ్ళ జాతకం గురించి తెలుసుకుంటారు. సో ఇక ఏమాత్రం లేటు చేయకుండా వీడియోలో వివరాల్లోకి వెళ్తే కనుక, కన్యరాశి అనేది రాశి చక్రంలో ఆరవ రాశి. ఉత్తర 2, 3, 4 పాదాలు, హస్త 1, 2, 3, 4 పాదాలు, చిత్త 1, 2 పాదాల్లో జన్మించిన వ్యక్తులు కన్యరాశి కిందికి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. ముందుగా వీరి యొక్క వ్యక్తిత్వాన్ని మనం గమనిస్తే గనక చాలా మంచి మనస్తత్వాన్ని కలిగి ఉంటారు. చాలా సిస్టమేటిక్ కూడా కలిగి ఉంటారు. ఇతరులకు సహాయం చేయటం వీరు ఎప్పుడు కూడా ముందు వరుసలోనే ఉంటారు. అలాగే ఎవరైనా సరే వీరికి ఏ చిన్న సహాయం చేసినా వారు సహాయాన్ని ఎప్పటికీ మర్చిపోకుండా గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. కొత్త వ్యక్తులు పరిచయమైనా కానీ పాత స్నేహితులను కానీ బంధాలను కానీ అసలు విడిచిపెట్టరు. క్రమశిక్షణతో నూతన విజయాల కోసం నిరంతరం ప్రయత్నం చేస్తూ ఉంటారు. కానీ కొన్ని సందర్భాలలో క్రమశిక్షణ నిలవని పరిస్థితులు కూడా వీరికి ఎదురవుతాయి. కార్యరంగంలో దూకుడుగా వ్యవహరిస్తారు. కార్యదీక్ష, కార్యదక్షత కూడా వీరికి ఉంటుంది. అలాగే మంచి చెడు ఆలోచించిన తర్వాతనే ఏ పనినైనా సరే వీరు మొదలు పెడుతూ ఉంటారు. అలాగే ముఖ్యంగా విషయంలోకి వస్తే గనక ఈ యొక్క 2025వ సంవత్సరం సెప్టెంబర్ 18వ తారీఖు గురువారం రోజున వీరి యొక్క దినఫలాల ప్రకారం కన్యారాశి వ్యక్తులకి మధ్యాహ్నం 1:30 తర్వాత ఒక షాకింగ్ న్యూస్ని అయితే మీరు వినబోతున్నారు. అంటే అది మీరు ఎక్స్పెక్ట్ చేయని, ఊహించని ఒక వార్త. అది మీ కుటుంబానికి సంబంధించింది కావచ్చు, మీ యొక్క బంధువులకు సంబంధించింది కావచ్చు, లేదా మీ యొక్క ఊహించని ఒక వార్తనైతే మీరు వినే అవకాశాలు అయితే ఈ రోజు దిన ఫలాల ప్రకారం కనిపిస్తున్నాయి. ఇది మీకు చాలా ఆశ్చర్యాన్ని కలుగజేసే అటువంటి వార్త అని చెప్పుకోవచ్చు. అదేవిధంగా ఈ శుభవార్త కావచ్చు లేదా షాకింగ్ న్యూస్ కావచ్చు, ఇలా ఏదైతే సరే కానీ మీరు ఎక్స్పెక్ట్ చేయనటువంటి ఒక వారినైతే వారి గురించి మీరు వినే అవకాశాలు ఈ రోజు దినఫలాల్లో కనిపిస్తున్నాయి. ఇక మిగిలిన అంశాలు చూస్తే గనక కన్యరాశి వ్యక్తులకు మిశ్రమంగా ఉన్నాయి. ఈ రోజు దినఫలాల ప్రకారం కొత్త వ్యక్తులతో పరిచయం ఉండొచ్చు. వారు మీ యొక్క జీవితంలో చాలా ముఖ్యమైన పాత్రనైతే పోషించబోతున్నారు. అటువంటి మొదటి వారితో పరిచయం అనేది గురువుగా మొదలయ్యే అవకాశాలు కనిపిస్తున్నాయి. అంటే కొంతమంది పరిచయం ముందుగా గొప్పగా మీతో మొదలుపెట్టినటువంటి తర్వాత వారు తన మిత్రులుగా కూడా వస్తూ పోతూ ఉంటారు. అటువంటి సన్నిహితులను పట్టుకునే ఈరోజు మీ యొక్క జీవితంలో జరిగే అవకాశాలు ఉన్నాయి. అలాగే ఈ రాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం తమ యొక్క మిత్రులను కానీ, శ్రేయోభిలాషులను కానీ, లేదా ఒకప్పుడు మీతో కలిసి పనిచేసిన వ్యక్తులను కానీ కలుసుకోవాలి అనుకుంటున్నారు. కానీ కలుసుకునే విషయంలో చాలా రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. వారి యొక్క అడ్రస్ కానీ ఫోన్ నెంబర్ కానీ తెలియదు. అలాగే వారిని కలుసుకొని అనుకున్న ప్రతిసారి ఏదో ఒక పని పడటం, ఈ విధంగా ఈ యొక్క ప్రయాణాన్ని మీరు వాయిదా వేయటం, ఏ విధంగా ఏదో ఒక అవకాశం మీ యొక్క జీవితంలో సాగుతూ వస్తుంది. ఈరోజు అనుకోకుండా వారు మీకు కాల్ చేయటం కానీ, నేరుగా మీ ఇంటికి రావడం కానీ జరుగుతుంది. ఇది మీకు చాలా షాకింగ్ న్యూస్, ఆశ్చర్యం కలిగించేటువంటి న్యూస్. అలాగే సంఘటనల ద్వారా వీరి యొక్క జీవితంలో మేలకవలు చాలా రకాల మార్పులు తెచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. అంటే వారి యొక్క రాక మీ యొక్క జీవితంలో చాలా మార్పులు చేర్పులు చేసుకోగలుగుతాయి. అలాగే ఇదివరకు మీ యొక్క జీవితంలో మీరు తెలియక తీసుకున్న కొన్ని అవయవాలను గురించి చక్కటి గైడెన్స్ని అందిస్తున్నారు. ఈ విధంగా మీ యొక్క రాక యొక్క జీవితంలో అనేక రకాల మార్పులు తీసుకుని వస్తుంది. అలాగే కన్యారాశికి చెందినటువంటి వ్యక్తులు చాలా కాలం నుండి ఒక చక్కటి మిత్రులతో కలిసి గెట్ టుగెదర్ కోసం ప్లాన్ చేస్తున్నారు. కానీ మీరు ఆ యొక్క ప్లాన్ ఇంప్లిమెంట్ చేయలేకపోతున్నారు. ఎన్నో రకాల ఆటంకాలు ఎదురవుతున్నాయి. ప్రణాళిక ఖచ్చితంగా లేదు. ఈరోజు దానికి సంబంధించినటువంటి మీకున్నటువంటి కమ్యూనికేషన్స్ అన్నీ కూడా క్లియర్ అవుతాయి. అలాగే ఈరోజు అనేది మీరు ఒక మంచి ఫ్రెండ్స్తో చర్చిస్తారు. సరైన ప్రయాణం తీసుకునే నిర్ణయాలు, అవకాశాలు కనిపిస్తున్నాయి. అలాగే కుంభరాశికి చెందినటువంటి ప్రతికూలతలను అనుకూలతలుగా మార్చుకోవడానికి కన్యారాశి వారు చేయవలసినటువంటి దేవారాధన పరిహారాలు: సూర్యదేవునికి సూర్యాష్టకం చదవడం, సూర్యాష్టకం చదివి సూర్యదేవుణ్ణి నమస్కరించడం, సూర్య నమస్కారాలు చేయడం, అలాగే శివ దేవారాధన చేయడం, విష్ణు సహస్ర పారాయణం చేయడం శుభకరమైన ఫలితాలను అందిస్తుంది. సో చూసారు కదండి, ఈ వీడియో కనుక నచ్చినట్టయితే ఖచ్చితంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం మా ఛానల్ అనేది త్వరగా సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్.